నమస్కారం, My Farming My Passion daily market updates కు స్వాగతం.
సిరిశనగ ప్రస్తుత రబీ సీజన్ కోసం దేశంలో సిరిశనగ సేద్యం ప్రారంభం కాగా, అక్టోబర్ 24 నాటికి సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 69,000 హెక్టార్ల నుండి తగ్గి 49,000 హెక్టార్లకు పరిమితమైంది. మున్ముందు సేద్యం విస్తృతం కాగలదని వాణిజ్య వర్గాలు భావిస్తున్నాయి. గత వారం ముంబైలో కెనడా సిరిశనగ 6050, హజీరా ముంద్రా ఓడరేవు వద్ద 5950, కాండ్లా ఓడరేవు వద్ద 5875, కోల్కతాలో కెనడా మరియు ఆస్ట్రేలియా సరుకు 6350, ఢిల్లీలో కెనడా సరుకు 6150, మధ్యప్రదేశ్ సరుకు 6850 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని ఇండోర్లో సిరిశనగ 5950 నుండి 6000, జబల్పూర్, అశోక్ నగర్, బినా, దేవాస్, సాగర్ ప్రాంతాలలో సాధారణ రకం 5000 నుండి 5400, నాణ్యమైన సరుకు 5800 నుండి 6500, ఉత్తరప్రదేశ్లోని లలిత్పూర్లో బోల్డ్ సరుకు 5800 నుండి 6100, సన్న సరుకు 7200 నుండి 8000, మహోబాలో 5000 నుండి 5500, బరేలీలో బోల్డ్ సరుకు 6800, సన్న సరుకు 9100, బైరాయిచ్లో 9450 నుండి 9500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.